మాట్లాడు వస్తుంది.
జరగా. నేను వద్దా అలా? నేను కూడా పిల్లగాన్ని.
ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలకు సంబంధించినటువంటి సమస్య. ఇది ప్రైవేటు బిల్డింగ్లో నడుస్తున్నది. సొంత భవనం లేకపోవడం వల్ల గత మూడు సంవత్సరాల నుండి రెంట్స్ రాకపోవడం వల్ల ఓనరు ఈ సంవత్సరం స్టార్టింగ్లోనే తాళం వేయడం జరిగింది. అప్పుడు వారికి తప్పకుండా ప్రయత్నం చేసి ఇప్పిస్తామని చెప్పి DO గారితో మాట్లాడించి కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఈ సంవత్సరం నాలుగు నెలలు బిల్లు ఆల్రెడీ సబ్మిట్ చేసినాము. ఇంకో రెండు నెలల బిల్లు కూడా బడ్జెట్ శాంక్షన్ అయింది. కానీ రాత్రి సడన్గా హెడ్ మాస్టర్ గారికి ఫోన్ చేసి స్కూల్ స్కూల్కు తాళం వేస్తున్నాను చెప్పడంతో ఉదయం ఇక్కడికి రావడం జరిగింది. వారితో మాట్లాడుతున్నాం మేము. మాట్లాడి DO గారు కూడా రిపోర్ట్ చేసినాం. ఇప్పుడు వారు వచ్చి తాళం తీస్తున్నారు. డ్యూ ఉంది. ఈ సంవత్సరం ఉంది, సిక్స్ మంత్స్ శాంక్షన్ అయింది ఆల్రెడీ. ఎస్ ఎస్ అంటే గవర్నమెంట్ నుండి వచ్చిన బడ్జెట్ అది. బడ్జెట్ వస్తే మనం బిల్ చేస్తాం మనం. సో సేమ్ ఇంకా రెండు కూడా గవర్నమెంట్ రెండెడ్ బిల్డింగ్స్ ఉన్నాయి, వాటితో పాటు దీన్ని కూడా శాంక్షన్ అయింది అనమాట. అది.
నేను Chandrasekhar, head master, G P S Tilak Nagar, urban Suryapet head master అండి. మా పాఠశాల అద్దె భవనంలో నడుస్తున్నది. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి అద్దె నడుస్తున్నది. ఒక మూడు సంవత్సరాల నుంచి మాత్రం రెంట్ రావట్లేదు. ఓనర్ గారు చాలా ఇబ్బంది పడుతూ నేను బడికి తాళం వేస్తా అని చెప్పి దసరా ముందు అన్నారు. మా అధికారి ఎంఏఓ గారితో నేను రిక్వెస్ట్ చేస్తే ఎంఏఓ గారు వచ్చి తనతో మాట్లాడిండు. ఆ రోజు తాళాలు తీపిచ్చారు, మంచిగా నడుస్తుంది. కానీ అదొక రెంట్ రాకపోవడం వల్ల తన ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కాబట్టి నేను తాళం వేస్తున్నాను, మీ అధికారులకు చెప్పండి అని చెప్పి నాకు రాత్రి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. మీ అధికారులకు చెప్పడం జరిగింది. మా స్కూల్లో ఎనభై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు, ఐదుగురం స్టాఫ్ ఉన్నాం సార్. మా స్కూల్ మంచిగానే నడుస్తుంది, కానీ తాళం వేయడం వల్ల మేము అందరం బయట ఉన్నాం. అధికారులకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. మా ఎంఈఓ గారితో ఇప్పుడే ఓనర్ గారితో మాట్లాడి సమస్య పరిష్కారానికి ఆయన కృషి చేస్తున్నాడు. అలాగే పెద్ద సార్లకు కూడా చెప్పడం జరిగింది, డిఓ గారికి కూడా ఎంఈఓ గారికి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు వచ్చి సమస్య పరిష్కారం అనుకుంటున్నాం సార్. అదే అదే రావట్లేదు, నాకు చాలా ఇబ్బందిగా ఉన్నదని చెప్పి తను ఒక ఆరేడు నెలల నుంచి మాకు చెప్తూనే ఉన్నాడు. మేము అధికారులు చెప్పినాం, అది గవర్నమెంట్ ఇష్యూ కాబట్టి ప్రస్తుతం మాత్రం ఒక ఆరు నెలల అద్దె వచ్చినది. ఆ ఆరు నెలల నేను ఎస్టీఓ బిల్స్ సమర్పించినాం, అది వస్తే రావచ్చు. ఇప్పుడు మిగతాది మాత్రం పెండింగ్ ఉన్నది. దాని గురించి ఆయన నాకు చాలా ఇబ్బందిగా ఉన్నది, నేను ఇల్లు కట్టుకుంటున్నాను, దాన్ని మంచిగా చేసుకోవాలి, నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి నాకు రెంట్ కావాలి, ఇది అధికారులకు తెలియాలని చెప్పి ఆయన ఆయన ప్రయత్నం ఆయన చేశాడు. మా ప్రయత్నంతో మా అధికారులకు చెప్తాం, వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే మేము అది ఇస్తాం.